అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మనిషి యొక్క మనస్తత్వం ఎలా ఉండాలి, ఎలాంటి మనస్తత్వం నలుగురిని ఆకట్టుకుంటుంది లేదా నీకంటూ ఒక గుర్తింపు తీసుకొస్తుంది అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనస్తత్వం అనేది మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని బయటకు చూపించేటటువంటి ఒక ప్రధానమైనటువంటి సాధనం. నువ్వు ప్రవర్తించేటటువంటి తీరు, నువ్వు మాట్లాడేటువంటి తీరు, అదే నిన్ను ఒక మంచి వ్యక్తిగా ఈ సమాజంలో నిలబెట్టేటువంటి అవకాశం అనేది ఉంది. అయితే ఈ ప్రపంచంలో ప్రతి మనిషి కూడా తన దగ్గర లేనటువంటి ఒక గుణాన్ని, లేనటువంటి ఒక లక్షణాన్ని బయటికి చూపించేటటువంటి ప్రయత్నం చేయటం వల్లే ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వం అనేది దిగజారిపోవటం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నువ్వు అసలు ఏంటో దాన్ని మాత్రమే బయటకు చూపించే ప్రయత్నం చేయి. అలా కాకుండా లేనిది ఉన్నట్టుగా చూపించే ప్రయత్నం కనుక చేస్తే అది ఈ సమాజం హర్షించదు. ఎందుకంటే ఏదో ఒక రోజు నీ దగ్గర లేనటువంటి ఆ విషయం అందరికీ తెలిసిపోద్ది. అది జ్ఞానం అయి ఉండొచ్చు, లేదా నీ దగ్గర ఉన్నటువంటి ఆస్తిపాస్తులు అయి ఉండొచ్చు, లేదా ఇతర అంశాలు ఏదైనా సరే, ఒక ప్రేమ అవ్వచ్చు, ఎదుటి వ్యక్తి దగ్గర లేని దాన్ని చూపించడం, ఒక గౌరవం అవ్వచ్చు. ఇవన్నీ కూడా లేనిది ఉన్నట్టుగా చూపించేటటువంటి ప్రయత్నం కనుక చేసే మనస్తత్వం నీ దగ్గర ఉంటే ఈ సమాజంలో నువ్వు చులకనైపోతావు. అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. నువ్వు నువ్వుగా ఉండగలిగితే నిన్ను నిన్నుగా యాక్సెప్ట్ చేయగలిగినటువంటి మనుషులు నీ దగ్గరికి వస్తారు. అంతేగాని నువ్వు మోసం చేసి బయటికి ఎదుటి వ్యక్తిని నమ్మించేటటువంటి ప్రయత్నం చేసి నువ్వు గనక ఒక మంచి వ్యక్తిగానో లేదా వాళ్ళ పట్ల నీకు విపరీతమైనటువంటి ఆప్యాయత ఉందనో, ఇష్టం ఉందనో, గౌరవం ఉందనో చూపిస్తే ఏదో ఒక రోజు అది బయటపడిపోయి మొత్తం అంతా కూడా, అంటే సంబంధం అంతా కూడా దెబ్బతినేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే నిన్ను ఒక మోసగాడిగా లేదా ఒక నమ్మించి మోసం చేసినటువంటి వ్యక్తిగా ఈ సమాజం చూసేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి నీకు నలుగురిలో గుర్తింపు రావాలంటే నీకు నువ్వుగా బయటికి ప్రొజెక్ట్ అయ్యే విధమైనటువంటి ప్రయత్నం చేయి తప్పించి లేని దాన్ని చూపించే ప్రయత్నం చేయొద్దు. ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే మనిషి మాట్లాడేటువంటి తీరు, ఇది చాలా కీలకమైనటువంటి అంశం. నీ యొక్క మాట తీరు చాలా పద్ధతిగా ఎక్కడ ఎవరితో ఎలా మాట్లాడాలో అలా మాట్లాడగలిగినప్పుడు మాత్రమే నీ మనస్తత్వం ఏంటో బయటకు తెలుస్తుంది. అది నిన్ను చాలా ఉన్నతమైనటువంటి స్థితిలో ఈ సమాజంలో నిలబెడుతుంది, అందులో అనుమానమే లేదు.
ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, ఎదుటి వాళ్ళని అవహేళన చేస్తూ మాట్లాడటం. నీకు చాలా డబ్బు ఉండొచ్చు, ఈ డబ్బుని చూసుకొని లేని వాళ్ళని కించపరిచేటటువంటి ప్రయత్నం. నీకు చాలా తెలివితేటలు ఉండి ఉండొచ్చు, ఆ తెలివితేటలను చూసుకొని అందరినీ కూడా ఒక అవివేకుల కింద లేదా ఒక పనికి మాలిన వాళ్ళ కింద నువ్వు మాట్లాడేటువంటి తీరు, చూసేటటువంటి తీరు, ప్రవర్తించేటటువంటి తీరు ఉంటే నీ మనస్తత్వం సరైంది కాదు అని సమాజం గుర్తిస్తుంది. విపరీతమైనటువంటి కోపాన్ని ప్రదర్శించడం, ఎదుటి వ్యక్తిని పట్ల ఒక అసూయతోనూ ఒక ద్వేషంతోనూ ఉండటం, ఓర్వలేనితనంతో ఉండటం, ఇవన్నీ కూడా నీ మనస్తత్వాన్ని బయటికి చూపించేటటువంటి అవకాశం ఉంది. అందుకని ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని నువ్వు మాట్లాడేటువంటి తీరు, నీ భావోద్వేగాలను నువ్వు మేనేజ్ చేసుకునేటువంటి తీరు నీ మనస్తత్వాన్ని బయటకు చూపించేటువంటి అవకాశం ఉంది. సమాజం ఎప్పుడు కూడా ఎవరిని గుర్తించట్లేదని అనుకుంటాం, కానీ సమాజం గుర్తిస్తూ ఉంటుంది. గుర్తించినట్టుగా మనకు తెలియదు అంతే. నువ్వు మాట్లాడేటువంటి తీరు చూస్తుంది, నువ్వు ప్రవర్తించేటటువంటి తీరు చూస్తుంది, నువ్వు ఒక సోమరిపోతులా ఉన్నావా లేదా నిరంతరం ఎదగడానికి ప్రయత్నం చేస్తున్నావా లేదా అన్నది కూడా సమాజం చూస్తుంది. ఎంత కష్టపడుతున్నావో సమాజం గుర్తిస్తుంది. బయటికి మనకు తెలియదు, మన ఎవరు పట్టించుకుంటున్నారులే నువ్వు అనుకుంటావు, అదేం కాదు. నువ్వు నిరంతరం ఒక వృద్ధి చెందేటటువంటి వ్యక్తిగా, డెవలప్ అయ్యేటటువంటి వ్యక్తిగా, నిరంతరం కష్టపడుతూ ఒక డిసిప్లిన్ కలిగినటువంటి వ్యక్తిగా, క్రమశిక్షణతో కనుక నువ్వు ఉండగలిగితే నీ చుట్టుపక్కల వాళ్ళు తెలుస్తూ ఉంటుంది నువ్వు ఎన్ని గంటలకు బయటికి వెళ్తున్నావో, ఎన్ని గంటలకు ఇంటికి వస్తున్నావో, ఎంతసేపు ఇంట్లో ఉంటావో, ఎంతసేపు నీ వృత్తి పట్ల నీ వ్యాపారం పట్ల నువ్వు దృష్టి పెడుతున్నావో, ఇవన్నీ కూడా అందరికీ తెలుస్తుంది. తెలియదని మనం అనుకుంటాం. మనకు ఏమనిపిస్తుంది అంటే మనం నాలుగు గోడల మధ్యన ఉన్నాం, పక్కోడికి మనం ఏమీ తెలియదని అనిపిస్తూ ఉంటుంది. కానీ ప్రతిదీ ఈ సమాజం గుర్తిస్తూనే ఉంటుంది. నువ్వు సోమరిపోతువైనా గుర్తిస్తుంది, లేదా నువ్వు కష్టపడేటువంటి వ్యక్తివైనా సరే సమాజం గుర్తిస్తుంది. సమాజం ఎవరిని ఇష్టపడుతుంది అంటే, ఎటువంటి మనస్తత్వం కలిగినటువంటి ఇష్టపడుతుంది అంటే, నిరంతరం ఎదిగేటటువంటి ప్రయత్నం చేసే వాళ్ళని సమాజం ఇష్టపడుతుంది. అది నీ జ్ఞానాన్ని పెంచుకునేటువంటి క్రమం అవ్వచ్చు, లేదా నువ్వు చేస్తున్నటువంటి వృత్తిలో నువ్వు పడుతున్నటువంటి కష్టం అవ్వచ్చు, లేదా ఎదగడానికి నువ్వు చేసేటటువంటి ప్రయత్నం అయినా అవ్వచ్చు. ఏ మనిషి అయినా సరే గెలిస్తేనే గౌరవం వస్తుందని అనుకోకర్లా. గెలవటానికి నువ్వు పడుతున్నటువంటి తపన తాపత్రయం ఖచ్చితంగా అందరూ కూడా గుర్తిస్తారు. నిజంగా ఏదైనా ఒక చోట మనం పనిచేస్తున్నప్పుడు, ఒక ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నప్పుడు, ఒక వ్యక్తి కింద మనం పనిచేస్తున్నప్పుడు నువ్వు ప్రయత్నం చెయ్యకపోతే వాళ్ళు బాధపడతారు తప్పించి, నువ్వు పని చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే నువ్వు పూర్తి స్థాయిలో ఆ పని పూర్తి చేయలేకపోయినా ఎవరు కూడా బాధపడరు. ఎందుకంటే నీ పూర్తి ఎఫర్ట్స్ నువ్వు పెట్టావు అనేటువంటి విషయం వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి. అందుకని నిరంతరం వృద్ధి చెందేటటువంటి మనస్తత్వం నీలో ఉండాలి. నిరంతరం జ్ఞానాన్ని పెంచుకునేటువంటి మనస్తత్వం నీలో ఉండాలి. ఖాళీగా కూర్చునేటువంటి విధంగా కాకుండా ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూ ఉన్నట్టు కనిపించేటటువంటి పరిస్థితుల్లో కనుక నువ్వు ఉంటే అది నీ మనస్తత్వం నలుగురికి మంచేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే స్వార్థం అనేది పక్కన పెట్టి నలుగురికి సహాయం చేసేటటువంటి గుణం, ఎవరైనా ఒక ఆపదలో ఉంటే వాళ్ళకి సహాయం చేసేటటువంటి గుణం, ఎవరికైనా ఒక కష్టం వస్తే వాళ్ళకి వెళ్ళి నిలబడేటువంటి గుణం, భరోసా ఇచ్చేటటువంటి గుణం, ఆర్థికంగా నువ్వు లేకపోయినా సరే మానసికంగా దగ్గరగా ఉండడానికి, లేదా వెళ్ళి వాళ్ళని ఓదార్చేటటువంటి ప్రయత్నం, నాలుగు ఓదార్పు మాటలు చెప్పడం, ఎవరైనా ఆపదలో ఉండి ఏదైనా హాస్పిటల్కి తీసుకెళ్లాల్సిన పరిస్థితి వస్తే నువ్వు ఒక ముందడుగేసి వాళ్ళు తీసుకెళ్ళేటువంటి ప్రయత్నం, ఎవరికైనా కష్టం వస్తే, ఎవరి ఇంట్లో అయినా శుభకార్యాలు ఉంటే వాళ్ళకి సంబంధించినటువంటి ఆ కార్యక్రమాల్లో నువ్వు పాలు పంచుకునేటువంటి తీరు, ఇది నీ మనస్తత్వాన్ని ప్రతిబింబించేటువంటి అంశం. వాడికి ఎవరికైనా ఇబ్బంది ఉంటే వచ్చి నిలబడతాడురా, ఆపదంటే ఆదుకుంటాడురా, దేవుళ్ళ వచ్చాడురా అని మాట్లాడుతూ ఉంటారు. సో అటువంటి మనస్తత్వం మనకు ఉండే విధంగా మనం ఖచ్చితంగా ప్రయత్నం చేయాలి. అప్పుడే నువ్వు ఈ సమాజంలో గుర్తింపు అనేది తెచ్చుకోగలుగుతావు. కోపిష్టిగా ఉంటూ, ఎవడైనా బాగుంటే వారలేనితనంతో ఉంటూ, విపరీతమైనటువంటి పిసినారితనంతో ఉంటూ, లేదా ఎవరిని లక్ష్య పెట్టకుండా విపరీతమైనటువంటి అహంకారంతో కనుక మనం ఉంటే ఎవ్వరు కూడా మన ఇష్టపడరు. అలాగే మనిషిని మనిషిలా చూసేటటువంటి మనస్తత్వం మన దగ్గర ఉండాలి. చాలామందికి ఇది లోపిస్తుంది. కులాన్ని బేస్ చేసుకునో, మతాన్ని బేస్ చేసుకునో, ఎదుటి వ్యక్తికి స్టేటస్ని, ఎదుటి వ్యక్తికి డబ్బుని, అధికారాన్ని చూసుకునో మనుషులకి విలువిస్తారు. అలా విలువ కనుక ఇస్తే అది నీ మంచి మనస్తత్వం కాదు. అందరినీ సమానంగా చూడగలగటం, మనిషిని మనిషిలా చూడగలగటం, ఇది చాలా ప్రధానమైన అంశం. మరొక చాలా ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే, ఎదుటి వాళ్ళ యొక్క దృష్టికోణంలో నువ్వు ఆలోచించేటటువంటి తీరు నీ దగ్గర ఉంటే, ఎవరైనా ఆపదని వస్తే, ఎవరైనా కష్టం అని వస్తే వాళ్ళ వైపు నుంచి ఆలోచించటం, అంటే దాన్ని ఎంపతి అంటాం. వాళ్ళ వైపు నుంచి ఆలోచన అంటే కేవలం జాలి చూపించడం, ఒక సింపతి చూపించడం కాకుండా ఆ ఎంపతితో కనుక మనం ఉండగలిగితే నీది మంచి మనస్తత్వం అవుతుంది, అందులో అనుమానం లేదు. అంటే నిన్ను నువ్వు పాడు చేసేసుకొని నీకు లేకుండా అందరికీ ఏదో చేయమని ఇక్కడ ఎవరు చెప్పట్లా. నిన్ను నువ్వు చూసుకుంటూనే నీకున్న దాంట్లోనే నలుగురికి సహాయం చేయటం, మాట సహాయం చేయటం, పనిలో సహాయం చేయటం, ఇటువంటివి కనుక నువ్వు చేయగలిగితే నువ్వు చాలా ఉన్నతమైనటువంటి వ్యక్తిగా సమాజం గుర్తిస్తుంది. సో అటువంటి మనస్తత్వం నీలో ఉండేలా చూసుకోవాల్సినటువంటి ప్రయత్నం నువ్వు చేయాలి. అలాగే ఆడ మగ వ్యత్యాసాలు అనేది మనం ఎక్కువ ఈరోజు సమాజంలో కూడా ఇప్పటికీ ఉంది. ఇంట్లోనే ఆడపిల్లని ఒకలా చూస్తాం, మగపిల్లని ఒకలా చూస్తాం. ఇటువంటి వేరియేషన్ కనుక మన దగ్గర ఉంటే, అలాగే శత్రుత్వం, మగవాళ్ళకి ఆడవాళ్ళంటే శత్రువులు, ఆడవాళ్ళు మగవాళ్ళంటే శత్రువులు, ఈ ఆలోచన ధోరణి కూడా చాలా ప్రమాదం తెచ్చేటటువంటి అంశం ఉంటుంది. ఎప్పుడు మాట్లాడుతూ ఉంటారు మీ మగవాళ్ళంతా ఇంతే, ఇది చాలా తప్పు. అటువంటి మాటలు మాట్లాడే వాళ్ళ యొక్క మనస్తత్వం సరైనది కాదు, సమాజం గుర్తిస్తుంది. అలాగే మగవాడు ఎప్పుడు కూడా ఆడవాళ్ళని వంటిల్లు కుందేలు కింద, వాళ్ళకి అసలు నోరు లేకుండా, వాళ్ళకి స్వేచ్ఛ లేకుండా పడి ఉండాలి అనేటువంటి ధోరణితో కనుక ప్రవర్తిస్తే, చాలామంది మగవాళ్ళు ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళని ఒక బానిసలా చూసేవాళ్ళనే మనం చూస్తూ ఉంటాం. మన మాటే నెగ్గాలనేటువంటి అహంకారంతో ప్రవర్తించే వాళ్ళని చూస్తూ ఉంటాం. ఇటువంటి మనుషుల యొక్క ప్రవర్తన, ఇటువంటి మనుషుల యొక్క యాటిట్యూడు, ఇటువంటి మనుషుల యొక్క మనస్తత్వం ఖచ్చితంగా సమాజంలో కింద పడేసేటువంటి అవకాశం ఉంటుంది. నువ్వు మంచి వ్యక్తివైతే ఆడమగ అనేటువంటి వ్యత్యాసం కూడా లేకుండా అందరినీ సమానంగా చూడగలిగినటువంటి విధంగా మనం ఉండాలి. అంతేగాని వేరే వేరే ఆలోచనలతో మనం ఉన్నట్టయితే ఆడవాళ్ళని చులకన చేసి మగవాళ్ళని చులకన చేసి మాట్లాడేటువంటి మాత్రం అది మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా వాళ్ళ యొక్క మనస్తత్వం సరైంది కాదు అనేటువంటి విధంగా ఉంటుంది. కాబట్టి ఇటువంటి విషయాలని మనం చాలా జాగ్రత్తగా చూసుకొని, ఇప్పుడు చాలా చోట్ల ఎందుకు మానవ సంబంధాలు ఫెయిల్ అవుతాయనంటే మన దగ్గర లేని దాన్ని చూపిస్తూ ఉంటాం ఎదుటి వ్యక్తికి. ఎవరితోనో స్నేహం చేస్తాం, ఆడి మీద అంత స్నేహభావం నీకు లేకపోయి ఉండొచ్చు, కానీ నువ్వు విపరీతమైనటువంటి స్నేహభావం ఉన్నట్టుగా యాక్ట్ చేస్తాం. వాళ్ళ దగ్గర ఏదో పని ఉందనో, వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయనో, వాళ్ళతో నీకు ఏదో అవసరం ఉందో అని. ఏ రోజైతే నీకు వాళ్ళతో అవసరం తీరిపోయిందో లేదా వాళ్ళకి నీకు ఉపయోగపడరని నీకు అనిపించిందో వెంటనే నీ అసలు రంగు బయటపడుతుంది. అక్కడ ఆ బంధం అనేది చెడిపోయేటువంటి అవకాశం ఉంది. ప్రేమ వివాహాల విషయంలో కూడా ఈరోజు ఎందుకు ఫెయిల్ అవుతుందని అంటే, ప్రేమించినప్పుడు అంతా లేనిది ఉన్నట్టుగా చూపించేటటువంటి ప్రయత్నం, లేదా నీ వాస్తవాలను నువ్వు దాచేసి లేని చూపించడం, ఇవన్నీ జరుగుతాయి. పెళ్ళి అయిన తర్వాత ఎన్నాళ్ళు తప్పించుకుంటాం, వాస్తవం బయటపడిపోద్ది, సంబంధం చెడిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది, గొడవలు ఇంకా అక్కడి నుంచి విడిపోవడాలు, విడాకులు, కేసులు ఇవన్నీ కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఏది ఉంటే దాన్నే నువ్వు ప్రొజెక్ట్ చేయి, ఆ ఉండేది మంచిది ఉండే విధంగా చూసుకో. అలాగే మంచి పనులు చేసేటటువంటి మనుషులన్నా, మంచి ఆలోచనలతో ఉన్నటువంటి మనుషులైనా, నిరంతరం కష్టపడేటువంటి మనుషులైనా, అటువంటి మనస్తత్వం కలిగిన వాళ్ళని ఈ సమాజం ఖచ్చితంగా గుర్తిస్తుంది, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి గౌరవం వాళ్ళకి ఇస్తుంది. అందుకని నువ్వు ఎప్పుడు కూడా గుర్తింపు కోసం తపన పడి తాపత్రయపడి నువ్వు యాక్ట్ చేయకు. గుర్తింపు నీ పని నువ్వు సక్రమంగా చేసుకుంటూ, నీ నడవడిక నీ దగ్గర సక్రమంగా ఉండి, నీవు క్రమశిక్షణతో కనుక నువ్వు ఉండి, ఏది చేయాలో, ఏ మనిషి ఎలా ప్రవర్తించాలో అలా ప్రవర్తించుకుంటూ వెళ్తే గౌరవం దాని అంతటా అదే వస్తుంది. అట్ the same time మనిషికి దైవభక్తి ఉండాలి. నువ్వు ఏ మతం వాడివైనా సరే తప్పు చేస్తున్నాను అనేటువంటి ఆ ఫీలింగ్ ఉంటేనే మనిషి సక్రమంగా ఉండగలుగుతాడు. దేవుడు ఉన్నాడా లేదా అన్నది పక్కన పెట్టండి. దేవుడు ఉన్నాడు అని భావించినప్పుడు మాత్రమే మనిషి కొద్దిగా కాకపోతే కొద్దిగైనా తప్పులు చేయకుండా ఉంటాడు, పాపాలు చేయకుండా ఉంటాడు, పక్క వాళ్ళని హింసించకుండా బాధ పెట్టకుండా ప్రవర్తించగలుగుతాడు. అందుకని ఆధ్యాత్మిక ధోరణిలో మన ఆలోచనలు ఉండాలి, వైరాగ్య ఆలోచనలు మనలో ఉండాలి. జీవితం పట్ల ఒక క్రమబద్ధ ఒక చక్కటి ఆలోచన ధోరణి, ఒక జీవితం మీద ఒక క్లారిటీ నీకు ఉండాలి. ఉన్నప్పుడు మాత్రమే నువ్వు ఒక మంచి మనస్తత్వం కలిగిన వ్యక్తిగా, మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తిగా ఈ సమాజంలో గుర్తింపు అనేది తెచ్చుకుంటావు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ మీరు గమనించి మీరు కూడా ఒక మంచి వ్యక్తులుగా, మంచి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తులుగా ఉండాలి అని అంటే ఇవన్నీ కూడా ప్రాక్టీస్ చేయండి. ఖచ్చితంగా నువ్వు కూడా ఈ సమాజంలో గుర్తింపు కలిగినటువంటి వ్యక్తిగా నిలబడగలుగుతావు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి ఆచరిస్తారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.